మన నసిబ్ ఎన్ అందరూ కూడా అటెండ్ అయ్యారు సార్ మీకు మాకు చాలా సంతోషం సార్ ఓకే ఓకే చేర్పొచ్చినందుకు నేను ఇవ్వకి మోచను ఇక మామే కూడా తరపున సపను సభ్యులు నర్సింగ్ స్టాఫ్ డాక్టర్స్ అందరి పాత్రికే మిత్రులకు అందరూ కూడా పేరు పేర్నా

డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మరియు ఇక్కడ విచేషపల్లి మున్సిపల్ చైర్పర్సన్ గారికి ఇక్కడ విశేష ఐఎంఏ డాక్టర్లందరికీ మిగతా ఎన్జిఓస్కి నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకు మెడికల్ కాలేజ్ విద్యార్థులకు మా యొక్క ఆరోగ్య సిబ్బందికి పేరు పైన నమస్కారాలు సందర్భంగా ఈరోజు చైతల జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు అదేవిధంగా ర్యాలీకి మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం యాజ్ ఏ ఎమ్మెల్యే కావచ్చు యాజ్ ఎ సీనియర్ డాక్టర్గా కూడా కావచ్చు ఈ ఎయిడ్స్ ఎయిడ్స్లో కొన్ని దశాబ్దాల నుండి ప్రపంచం అంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మనందరూ కూడా తెలుసు ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైనవి పాటుగా ఆర్థిక వ్యవస్థ కూడా చాలా ఇబ్బంది పాలైంది ఒక కుటుంబంలో రకరకాల కారణాల వల్ల అది సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కావచ్చు లేదా కొంత హైజెనిక్ లేకుండా వైద్య పరికరాల వల్ల కావచ్చు ఈ రకరకాలుగా బ్లడ్ ట్రాన్స్మిషన్ వల్ల కావచ్చు మదర్ టు చైల్డ్ కావచ్చు ఈ రకంగా మనకు ఈ ఎయిడ్స్ సంక్రమిస్తూ ఉంటుంది మరి సంక్రమించిన వాళ్ళను మన సమాజంలో దూరం ఉంచకుండా వాళ్ళను మన వాళ్ళు ఒకరా కలుపుకోవాలి ఈ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ కొంత ఆసరా పెన్షన్ ఆసరా ఇస్తుందో దాంతో పాటుగా ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ద్వారా ఇచ్చే మందుల గురించి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేస్తుంది మరి ఈ సందర్భంలో మేము యాక్చువల్గా లోపల కూర్చోబెడతారు కావచ్చు అందరూ అరగంట మాట్లాడతారు అనుకున్నాం మీరు నిలబడ్డారు చాలామంది అమ్మాయిలు ఉన్నారు అబ్బాయిలు ఉన్నారు ఇప్పటికి కొంత లేట్ అయింది కాబట్టి యాజ్ ఏ డాక్టర్గా కూడా టైల్స్ సేఫ్ వర్డ్స్ ఇన్ బ్రీఫ్ కొత్తగా మన విషయాలు చెప్తాం మరి వీరందరూ కూడా చూస్తూ ఉంటారు రొటీన్గా కొందరికి మనం సర్జరీ చేసినప్పుడు కావచ్చు డెలివరీస్ అప్పుడు కావచ్చు ప్రెగ్నెన్సీ అప్పుడు కావచ్చు ఆ టెస్ట్లలో తెలుస్తూ ఉంటారు కొంతమందికి యాక్సిడెంట్ అయినప్పుడు తెలుస్తూ ఉంటారు మరి దాంతో పాటుగా ఆ వల్నరబుల్ కమ్యూనిటీస్ ఏముంటాయో ఈ సెక్షువల్ ట్రాన్స్పోర్టెడ్ డిసీజెస్ అట్లాంటివి కూడా కొన్ని లొకాలిటీస్ ఉంటాయి ఇప్పటికి కూడా సమాజం నుంచి అట్లాంటివి పోలే మరి అటువంటివి కూడా మరి ఆ వ్యభిచార గృహాలు కావచ్చు అట్లాంటివి అక్కడ ఉన్నా కానీ తప్పకుండా అట్లాంటివి అన్నీ కూడా పోయేలాగా చూడాలి మరి ఈ సందర్భంలో మా మిత్రులు డాక్టర్ ఐఎంఎస్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు అదేవిధంగా ట్రెషర్ మెంబర్స్ కూడా ఉన్నారు చాలా విషయాలు వారు చెప్తారు అని కూడా నేను భావిస్తూ ఉన్నా లోపల కూడా ప్రొజెక్ట్ వర్క్ చేస్తూ ఉన్నాను మరి ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న ఎన్జిఓస్ కావచ్చు మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేందంటే మరి ఏదైతే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ముడితేడో తాకితేనే రాదు కలిసి తింటే రాదు కలిసి ఉంటే రాదు కానీ ఒక సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ బాట వల్లే వస్తుంది కాబట్టి వాళ్ళను మనం దూరం ఉంచే వద్దు ఉంచినా కానీ నేరమవుతాం దాంతోపాటుగా వాళ్ళకు మంచి అలవాట్లు నేర్పాలి ఎస్పెషల్లీ ఎయిడ్స్ కానీ హెచ్ఐక బారిన పడిన వాళ్ళు ఈ ఎక్కువ మద్యపానం ధూమపానం అంటే సిగరెట్ లిక్కర్ అట్లాంటివి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ అవకాశం ఉంటుంది వాటి బలమైన ఆహారం తీసుకొని సరిగ్గా డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసినట్టు మందులు వాడితే వాళ్ళు చాలా సంవత్సరాలు జీవించగలుగుతారు నేను ఎందుకు ఇంతకుముందు చెప్పినా అంటే కుటుంబాలే ఇచ్చిన కాకుండా ఆర్థిక వ్యవస్థ కూడా ప్రపంచవ్యాప్తంగా దెబ్బతింటే మరి వారిపైన మందుల ఖర్చే కావచ్చు వారు అనారోగ్యం పాలైనప్పుడు డాక్టర్లు పడే కొన్ని రకాల రిస్క్ తీసుకుంటూ చేసే వైద్య ఖర్చులు కావచ్చు కుటుంబంలో కూడా వారు బలహీన పడిన తర్వాత ఆ కుటుంబాన్ని పెంచి పోషించే స్థాయి కూడా తగ్గిపోతుంది ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ ఎయిడ్స్ అనే వ్యాధి అంటుకోకుండా అంటించుకోకుండా ఎందుకంటే అంటుకునేది కాదు అంటించుకునే వ్యాధి అంటారు ఎయిడ్స్ అంటుకునే వ్యాధి కాదు అంటు వ్యాధి కాదు అంటించుకునే వ్యాధి లేకపోతే అంటు వ్యాధి అంటే కొన్నిసార్లు మన ఇంజక్షన్ల ద్వారా కానీ బ్లడ్ ట్రాన్స్మిషన్ ద్వారా సరిగా టెస్ట్ చేయకపోతే అంటించినట్టు అవుతుంది లేకపోతే సెక్షువల్ ట్రాన్స్మిటర్ ద్వారా అంటించుకుంటుంది కానీ ముట్టుకుంటే అంటుకునేది కాదు కాబట్టి ఈ విషయాన్ని ఈరోజు ఈ అవగాహన సదస్సు ద్వారా మా మీడియా ద్వారా మిగతా డాక్టర్స్ స్పీచర్స్ ద్వారా జైత్యాల చుట్టుపక్కల ప్రాంతానికి మన బాధ్యతగా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది ఇది చేయాలని చెప్పి ఈ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు ఆ ప్రోగ్రాం కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో నుంచి ప్రారంభిస్తున్నందుకు వారికి అవకాశం ఇచ్చిన మా ఏంఐ ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్ సభ్యులందరూ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు చేస్తున్నారు థ్యాంక్ యూ